రైట్, ఇక విశ్లేషకులు కృష్ణాంజనేయులు గారితో మాట్లాడదాం. కృష్ణాంజనేయులు గారు, ఏపీలో ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి జరుగుతున్నటువంటి తతంగం చూస్తుంటే ఒక విశ్లేషకుడిగా ఏమనిపిస్తుంది అంటే, ఒకవైపు ఏమో కూటమి ప్రభుత్వము ఈ నిధులు లేవని చెప్పేసి పీపీపీ వైపు మొగ్గు చూపడము, ఇటువైపు ఏమో పీపీపీలకు వెళ్ళొద్దు అని చెప్పేసి వైసీపీ ఇవాళ చలో మెడికల్ కాలేజీల పేరిట నిరసన కార్యక్రమాలు చేపట్టడము. సో ఏం జరుగుతుందంటారు అసలు అక్కడ?
రోజా గారు నమస్తే, ప్యానల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారము. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి ఈ ప్రైవేటీకరణ అంశం, పీపీపీ పద్ధతుల్లో వెళ్ళేటువంటి అంశం మీద తెలుగుదేశం వాదన ఏంటి, కూటమి వాదన ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాదన ఏంటి అనే అంశాలు ఎలాగో వాళ్ళు చెప్తున్నారు. ప్రజల వాదన ఏంటి, ప్రజల కోణం ఏంటి, ఇది చాలా ముఖ్యమైనదండి. ఎందుకంటే వాళ్ళిద్దరు ఏమనుకుంటున్నారంటే అటు అధికార పక్షం చెప్పింది, ఇటు ప్రతిపక్షం వీళ్ళు, ఇది తప్ప ఇంకేం లేదు అని అనుకుంటున్నారు. వీళ్ళిద్దరు వాదనలు కాదు, వీళ్ళిద్దరు వాదనలతో కళ్ళద్దాలు పెట్టుకొని చూసేటువంటి వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. అన్నీ వీళ్ళు మాట్లాడితేనే వీళ్ళు చెప్పినటువంటి అంశాలే అని ఏమి లేవు. ప్రజల్లో అసలైనటువంటి ప్రజలకు సంబంధించినటువంటి కోణం ఉంది. ఇక్కడ చాలా కీలకమైనటువంటి అంశం. నేను మీకు రోజా గారు ఒక్క ప్రశ్న చాలా అవసరమైనటువంటిది. ఇప్పుడు ఎలాగో ఇందాక రఫీ గారు చెప్తున్నారు కదా, ఇవన్నీ ఫోటోలు రేపొద్దున అసెంబ్లీలో అయిపోతున్నారు అని. మరి మీరు ఆల్రెడీ ఇప్పుడు ఆ ఫోటోలన్నింటినీ, ఆ వీడియోలు కొన్ని ఫోటోలన్నింటినీ డిస్ప్లే చేశారు మీరు ఇప్పుడు డిబేట్లో. కొన్నేమో కలర్ వేసినటువంటి పూర్తి స్థాయి స్లాబులు అయిపోయి కలర్ వేసినవి కొన్ని కనపడ్డాయి. అదేవిధంగా ఒక 5-6 అంతస్తులు పైన స్లాబులు వేసి ఉన్నటువంటి అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, 2-3 అంతస్తులు ఉన్నాయి, అదేవిధంగా పునాదుల స్థాయిలో ఉన్నాయి అని కూడా కనపడ్డటువంటి పరిస్థితి. ఇవన్నీ వాస్తవమైనటువంటి బిల్డింగ్లేనా?
వాస్తవమే కదండి అవి.
మీరు చూపించింది. ఎందుకంటే వాళ్ళు చెప్తున్నారు కదా రఫీ గారు, మా మంత్రులు వెళ్ళారు, మా వాళ్ళు వెళ్ళారు, ఎక్కడ ఏం కనపడదు. మీ పునాదులు చూపిస్తే పునాదులే కనపడతాయి, బిల్డింగ్ చూపిస్తే కదా బిల్డింగ్ కనపడతాయి. ఇది ఒక అంశం. అంటే వాళ్ళు చూపించిందే నమ్మాలి అనేటువంటి ధోరణిలో ఈ రోజున అధికార పక్షం ఉంది. నేను ఒకటి అడుగుతాను, ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ 256,256,256 కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్నటువంటి మనము సపోజు ఒక సంవత్సరం బడ్జెట్ అది ఈ 17 మెడికల్ కాలేజీలకు సంబంధించి మొత్తము నిర్మించాల్సిన జగన్మోహన్ రెడ్డి టైంలో నిర్మించాల్సినటువంటి దాంట్లో తెలుగుదేశం కూటమి వాళ్ళు చెప్తున్న దాని ప్రకారంగా 8,500 కోట్ల రూపాయలు ఖర్చు చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి 60% కేంద్రం నుంచి వస్తే ఈయన 40% పెట్టాల్సింది కాకుండా అక్కడే కూడా వాడుకున్నాడు. ఈయన 1,400 కోట్లు మాత్రమే ఖర్చు చేశాడు అనేటువంటి వీళ్ళు
హ్మ్.
కోట్లు కాదు, 450 కోట్లు,
చెప్తున్నారు. 650, సరే 650 చేశాడు.
450.
450.
సరే 450 500 కోట్లు అనుకున్నాడు సపోజు, 8,000 కోట్లు ఇప్పుడు వాటికి 17 మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి 8,000 కోట్లు డబ్బులు ఖర్చు చేయాలండి. ఈ ప్రభుత్వము ఇన్ని లక్షల కోట్ల 2,56,256 కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మనము ఇప్పుడు ఒక 50,000 కోట్లతో రాజధాని నిర్మాణం చేసుకుంటున్నటువంటి మనము రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు ఉపయోగపడేటువంటి 17 మెడికల్ కాలేజీలకి 8,000 కోట్ల రూపాయలు డబ్బులు పెట్టుకోలేనటువంటి మనము అంత దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో మన ప్రభుత్వం ఉందా? జగన్మోహన్ రెడ్డి చేయలే, జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యాడు కాబట్టి ఇదొక్కటే కాదు, మిగతా విషయాల్లో కూడా ఫెయిల్ అయ్యాడు కాబట్టే జనం ఓడించారు. ఇప్పుడు మీరు ఆ 17 కాలేజీలని మీరు మీ ఆధ్వర్యంలో ఎస్ కూటమి ప్రభుత్వం మేం చేస్తున్నాం, ఎస్ ఇదంటే 17 8,000 కోట్ల రూపాయలు ఒకేసారి డబ్బులు ఖర్చు చేయాల్సినటువంటి అవసరం లేదు. దశల వారీగా ఒక్కో దశలో దీనికి డబ్బులకు సంబంధించినటువంటి ఖర్చు అవుతుంది. ఆ విధంగా దశల వారీగా డబ్బులు సంవత్సరానికి ఇంత డబ్బులు ఖర్చు చేయడానికి 8,000 కోట్ల రూపాయలు మిగిలిన రానున్నటువంటి 3.5 సంవత్సరాల్లో మీరు ఖర్చు చేయలేరా ప్రభుత్వము? అందుకోసం PPP మోడల్లోకి వెళ్తారా? ఇక్కడ నేను ఒకటి అడుగుతానండి, మీకు చాలా సామాన్యులకి అర్థమయ్యేటువంటి విషయాలు చెప్తాను. ఎవరో ఇప్పుడు అపోలో వాళ్ళు వస్తారు, లేకపోతే ఇంకొక హాస్పిటల్ వాళ్ళు వస్తారు, ప్రముఖ హాస్పిటల్స్ వాళ్ళు వస్తారు. ఏం ప్రముఖ హాస్పిటల్స్ వచ్చి ఇప్పుడు మీరు ఇందాక అడిగారు, వీళ్ళందరూ ఈ కార్పొరేట్ వైద్యంతో చచ్చిపోయిన వాళ్ళకు వైద్యం చేయటం, ఉన్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి లక్షలు లక్షలు గుంజటం, ఈ విధమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఈ కార్పొరేట్కు సంబంధించిన పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి ప్రభుత్వం వాటికి సంబంధించినటువంటి వ్యవహారంలో దూరి మన నెత్తిన కూర్చున్న దానికి ప్రజలకు క్రైటీరియా కాదు, వాళ్ళకు దోచుకోవటంలో వాళ్ళ క్రైటీరియా ఫస్ట్ మార్కులు ఉన్నాయి.
అంటే క్రైటీరియా ఉంటుందని చెప్తున్నారు, దానికి ఒక క్రైటీరియా ప్రకారం వెళ్తారంటున్నారు.
అలాంటి వాళ్ళని తెచ్చి మన ఇప్పుడు 8,000 కోట్లు పెట్టలేనటువంటి వీళ్ళు ఈ 17 మెడికల్ కాలేజీలకు సంబంధించిన ఇప్పుడు వరకు కట్టినటువంటి స్థాయిలో ఉన్నటువంటి బిల్డింగులు కానీ దానికి ఉన్నటువంటి స్థలాలు కానీ లెక్క వేస్తే కనీసంగా 80,000 కోట్ల రూపాయల ఆస్తులు ఉంటాయి వీటికి. ఈ 80,000 కోట్ల రూపాయల ఆస్తుల్ని తీసుకెళ్లి ఆ విధంగా అపోలో వాళ్ళకి ఇంకొక ప్రైవేట్ ఆసుపత్రులకు సంబంధించినటువంటి వాళ్ళ యాజమాన్యాలు, వినండి, దయచేసి వినండి, ప్రజల వాదన కూడా దయచేసి వినండి,
30 సంవత్సరాల తర్వాత తిరిగి ప్రభుత్వానికి ఇవ్వాలండి. ఏమన్నా కృష్ణాంజలి గారు, 30
ఒక నిమిషం
అయ్యా
సంవత్సరాల
కంప్లీట్ చేయనివ్వండి రఫీ
దయచేసి వినండి,
తర్వాత తిరిగి ప్రభుత్వానికి వస్తుంది.
గారు కంప్లీట్ చేసిన తర్వాత మీరు చెప్పాలన్నది చెప్పండి.
ప్రజల వాదన కూడా వినండి. మీరు 33 సంవత్సరాలకి మీరు వాళ్ళకి అప్పచెప్పినప్పటికీ లీజుకి ఇచ్చినప్పటికీ కూడా మీ పెత్తనం ఎలా ఉంటది, ఏంటి ఎలా ఉంటది, వాళ్ళకి అప్పు చెప్పిన తర్వాత మన జుట్టు తీసుకెళ్లి వాళ్ళకి పెట్టేట్టు ఏ విధంగా ఉంటది అనేది మనకు అర్థమవుతుంది. 80,000 కోట్ల రూపాయల ఆస్తులు తీసుకెళ్లి వాళ్ళకి ఇచ్చేసి మనం పక్కన కూర్చొని మనమే మనకు పెత్తనం ఇస్తారా? వాళ్ళు ఒక్కొక్క
80,000 కోట్లు అనేది తప్పది, కరెక్ట్ కాదు.
తప్పు కాకపోతే మీరు 70,000 కోట్ల లేదా 60,000 కోట్లు చెప్పండి. మీరు ఇప్పుడు 8,000 కోట్లు పెట్టలేనటువంటి పరిస్థితి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉందా?
మీరు నోట్లు వచ్చినట్టు చెప్తే ఎలాగ సార్? మీరు చెప్పండి. ఇప్పుడు పులివెందుల మెడికల్ కాలేజీ విలువ ఎంత?
మీరు అందుకనే వినండి, ప్రజల వాదన కూడా వినండి. విన్న తర్వాత మీ వాదన చెప్పండి. మీ వాదన అంతా విన్నాను కదా, మీ వాదన విన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాదన విన్నారు, ప్రజల వాదన కూడా వినండి. మేము అది చెప్తున్నాను. రెండో అంశము, అసలు రఫీ గారు పదే పదే చెప్తున్నారు. రఫీ గారు కూడా నాకు తెలిసి ఆయన రిటైర్డ్ రైల్వేనో ఏదో ఒక ఎంప్లాయ్ అనుకున్నాను సపోజ్, నాకు తెలిసినంతవరకు, లేకపోతే ఏదో ఒకటే ఒక మిడిల్ క్లాసో అబోవ్ మిడిల్ క్లాసో అయి ఉండొచ్చు. కానీ మీరు ఎంత కూటమిలో అధికారంలో ఉన్నంత మాత్రాన అసలు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకునేటువంటి వాళ్ళు ఎవరు అని పదే పదే ప్రశ్నిస్తున్నారు. ఒక్కసారి మీరు వెళ్ళి రండి, నేను తీసుకెళ్తా. రోజా గారు, మీరు మీ టీవీ వాళ్ళని పంపించండి, లేకపోతే రఫీ గారిని రమ్మనండి. గుంటూరు జనరల్ హాస్పిటల్ GGH, ఏది హార్ట్ ఆపరేషన్ల దగ్గర నుంచి మిగతా వైద్యానికి సంబంధించి మొత్తము ఉమ్మడి 13 జిల్లాల్లో 6 జిల్లాలకు సంబంధించినటువంటి ప్రజల మొత్తాన్ని మొత్తం కాపాడుకుంటూ వచ్చినటువంటి హాస్పిటల్ అండి ఇది. నేను ఇది ఒక ఉదాహరణ మాత్రమే చెప్తున్నా. నాకు తెలిసినటువంటి అనేక మంది పదుల సంఖ్యలో ఇక చచ్చిపోతాడు అన్న తర్వాత తీసుకెళ్తే బతికి ఇంటికి వచ్చినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నటువంటి అలాంటి వాళ్ళ పేదలందరికీ కూడా ఈ రోజున సంజీవిని లాంటి అండి ఈ విధమైనటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్. ఈ రోజున అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా కార్పొరేట్ ఆసుపత్రులకు వెళ్ళాలంటే భయపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆస్తులు మొత్తాన్ని తాకట్టు పెట్టుకుని ఉన్నటువంటి ఇళ్ళు అమ్ముకోవాలి, ఆస్తులు అమ్ముకుంటే కూడా ప్రాణాలతో తిరిగి వస్తారన్న గ్యారంటీ లేదు. అదే మీరు ఇచ్చేది. ఇవన్నీ తీసుకెళ్లి ప్రభుత్వానికి సంబంధించినటువంటిది. రెండో అంశం అండి, మీరైనా వినండి, ఫస్ట్ వినటం నేర్చుకోండి దయచేసి.
25 లక్షల ఆరోగ్య ఉందండి. 25 లక్షల ఆరోగ్య ఉంది హాస్టల్
ఒక్క
రోజా గారు, నేను
అమ్మడం
నిమిషం రఫీ గారు.
ఒకటి చెప్తాను.
యా,
ఇంకొకటి, మీరు ఇందాక ఒక ప్రశ్న వేశారు. ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళ కాలేజీలు వచ్చారు, ప్రైవేట్ మెడికల్ కాలేజీ వచ్చేసింది. మొత్తము ఎంప్లాయీస్ మొత్తాన్ని ఎవరిని పెట్టుకుంటారు? ప్రైవేట్ మెడికల్ కాలేజీ వాళ్ళు. ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఎంప్లాయీస్ సంబంధించినటువంటి వాళ్ళ వ్యవహారాన్ని మొత్తాన్ని కూడా ఏ చిన్న స్థాయి ఎంప్లాయీ దగ్గర నుంచి పై స్థాయి ఎంప్లాయీ వరకు వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి రీతిలో పెట్టుకుంటారు. అంతే తప్ప ప్రభుత్వానికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు, రిజర్వేషన్ల పద్ధతి ఇవేమీ వాళ్ళు పాటించేటువంటి అవకాశం లేనే లేదు.
అంటే అడ్మినిస్ట్రేషన్ గవర్నమెంట్కే ఉంటుంది అని చెప్తున్నారు కదా వాళ్ళు.
క్లియర్ గా చెప్తూ ఉంటే మరి
లేదండి, వాళ్ళు కేవలం పర్యవేక్షణ మాత్రమే. మీరు అందుకనే గమనించండి, వేల కోట్లు ఇప్పుడు వాళ్ళు వచ్చి బిల్డింగులు ఇవన్నీ కట్టిన తర్వాత వాళ్ళు వచ్చి వీళ్ళకేం పెత్తనం ఇవ్వరు. పర్యవేక్షణ అనేటు సూపర్విజన్ మాత్రమే. మొత్తం పెత్తనం మొత్తం ప్రైవేట్ వాళ్ళది ఉంటుంది. మీరు చూడండి కావాలంటే వీళ్ళు తీసుకెళ్లేటువంటి పరిస్థితి.
మీరు అలాగా ఆ ప్రజలు తప్పుదోవ పట్టించుకుంటారు.
ఓకే,
రెండో అంశం ఏంటంటే, రెండో అంశము ఇప్పుడే రఫీ గారు చెప్తున్నారు, మేము 25 లక్షల రూపాయల ఆరోగ్య బీమా ఇస్తున్నామని. ఇది పచ్చి మోసం అండి. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఆల్రెడీ మనకి రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటిది ఏంటి? ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీ కొనసాగుతుంది ఎప్పటి నుంచో, రాజశేఖర రెడ్డి సమయం నుంచి ఉందనుకోండి. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? 5 లక్షలు ఉన్నటువంటి దాన్ని 25 లక్షల పరిమితి వరకు వైద్యం చేసేటువంటి విధానానికి తీసుకెళ్లారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు తెలుసా? ఆరోగ్యశ్రీని వీళ్ళు హైబ్రిడ్ పద్ధతిలో ఇప్పుడు అంత 5 లక్షల వరకు వైద్యం చేసేటువంటి అలాంటి వైద్యం పొందేవాళ్ళు మాత్రమే 80% ఉన్నారు. మిగతా 25 లక్షల వరకు పొందేటువంటి వాళ్ళు ఎవరు లేరు. వీళ్ళందరికీ ఎందుకు హైబ్రిడ్ పద్ధతిలో మేము బీమా కడతాము, దాని ద్వారా 5 లక్షల రూపాయల వరకు బీమా ఉంటుంది, 25 లక్షల రూపాయల వరకు మళ్ళీ ఆరోగ్యశ్రీ ఉంటుంది. ఈ రెండు పద్ధతులు కొనసాగుతున్నాయి. అంటే ఒక రకంగా కొనసాగుతున్నటువంటి ఆరోగ్యశ్రీ కూడా మంగళం పాడేటువంటి విధంగా వీళ్ళు ఇప్పుడు ఈ రోజున కిస్తీ కడతారు, ఈ సంవత్సరం కిస్తీ, ఏ సంవత్సరం ఆ సంవత్సరం కిస్తీ కట్టాలి. ఒక సంవత్సరం కిస్తీ కట్టలేదు అనుకోండి, ఏంటి పరిస్థితి? ఇప్పుడు ఈ ఆరోగ్యశ్రీ ఆసుపత్రుల్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి గొడవ తెలుసా ఆంధ్రప్రదేశ్ లో? ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి బకాయిలు ఇవ్వలేదని, ఆ బకాయిలు ఇవ్వకపోతే మేము వైద్యం చెయ్యము అనేటువంటి విధంగా ఈ రోజున ఇప్పుడు ఆ విధమైనటువంటి ఆరోగ్యశ్రీలో ఎంపానల్ అయినటువంటి హాస్పిటల్స్ మొత్తం కూడా ఎదురు తిరిగితే ఈ రోజున చేతులు ఎత్తేసినటువంటి ప్రభుత్వము మీరు మేమేదో బీమా కట్టేసి ఇది చేస్తామంటే, ఇప్పుడు రైతులకు సంబంధించినటువంటి వ్యవహారంలో అండి, అటు వైసీపీ ప్రభుత్వం అయినా వీళ్ళైనా సరే రైతులకి పంట బీమా కట్టనప్పుడు తుఫాన్లు వరదలు వస్తే బీమాకి సంబంధించినటువంటి డబ్బులు రావండి.
రైట్.
జనానికి కూడా అంతే, ఒక సంవత్సరం డబ్బులు కట్టలేదు అనుకోండి మీకు పని చేయదు. మీరు అందుకనే మీరు జర్నలిస్ట్ కాబట్టి ఒక ఉదాహరణ చెప్తాను. జర్నలిస్టులకు కూడా ఇది ఆరోగ్యశ్రీ తరహాలో జర్నలిస్టులకు కూడా ఈ విధమైన ఆరోగ్య బీమా ఉంది. దీనికి సగం డబ్బులు ప్రభుత్వం కట్టాలి, సమాచార శాఖ, సగం జర్నలిస్టులు కట్టాలి.
అవును
వాటిని కిస్తీ వాళ్ళు కట్టినప్పుడు ఆటోమేటిక్ గా ఆ విధమైనటువంటి వైద్య సేవలు ఆగిపోతాయండి.
అవును.
అంటే ఈ విధమైనటువంటి అసలు పేదల యొక్క లేకపోతే ప్రజల యొక్క ఈ వైద్యానికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని గాల్లో దీపంలాగా చేసేటువంటి పరిస్థితి, ఆరోగ్యశ్రీకే దిక్కు లేకుండా ఈ రోజున ప్రైవేట్ ఆసుపత్రులు మొత్తం ప్రైవేటైజేషన్ చేసి వచ్చేటువంటి 17 ఆసుపత్రుల్ని మీరు పీపీపీ పద్ధతిలో తీసుకెళ్తున్నారంటే ఇది ఎంత ద్రోహం, పేదలందరికీ ద్రోహం చేసినట్టు కాదా? ఇది ఎందుకు చేస్తున్నారు అని అంటే ఒకటే ప్రశ్న మీరు ఇందాక వేశారు, ఇది జగన్మోహన్ రెడ్డి సమయంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఇప్పుడు వీళ్ళు గిన కట్టారనుకోండి, వీళ్ళు కడితే వీళ్ళకే పేరు వస్తుంది. వాస్తవంగా అయితే ఎస్ మేమే కట్టాం, మీ శిలాఫలకాలు వేసుకుంటారు కదా. ఎస్ chandrababu నాయుడు ఆధ్వర్యంలో ఆయన రిబ్బన్ కట్ చేశారు, pawankalyan ఆధ్వర్యంలో, అదే విధంగా బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళ ఆధ్వర్యంలో అనుకోండి, మీ శిలాఫలకాలు వేసుకోండి, మీరు చేస్తే మీకే పేరు వస్తుంది కదా.
రైట్ అండి, okay.
అంటే వాళ్ళు చేస్తే ఇక దాన్ని మనం కొనసాగించకూడదు. ఇది వీళ్ళకే కదండి జబ్బు, అన్ని రాజకీయ పార్టీలకు ఉంటుంది. ఇప్పుడు మొన్న జగన్మోహన్ రెడ్డి అమరావతిని మూలన పడేయటానికి కారణం అది.
Yeah, even now Krishnanjaneyulu గారు, మళ్ళీ కూడా వైసీపీ ఒకవేళ అధికారంలోకి వస్తే ఈ పీపీపీలు మొత్తం అన్ని రద్దు చేసేసి మళ్ళీ నార్మల్ గా వెళ్తామని వాళ్ళు చెప్తున్నారు.
Amaravati అంటే ఎవరికి వస్తుంది? Chandrababu Naidu పేరు.
అంటే గత ప్రభుత్వం అమలు చేసిన వేటిని కూడా నెక్స్ట్ వచ్చేటువంటి ప్రభుత్వాలు దాన్ని కొనసాగించేటువంటి అవకాశం లేదు అని ఇవన్నీ చెప్తున్నారు.
సరే, వాళ్ళు వచ్చే సంగతి దేవుడికి వెరకండి. అసలు
రైట్ రఫీ గారు,
ఇప్పుడు వైసీపీ వాదన కన్నా కూడా ప్రజలు ఈ విధమైనటువంటి దాంట్లో తెలుగుదేశంలో ఉండేటువంటి వాళ్ళు కూడా, జనసేనలో ఉండేటువంటి వాళ్ళు కూడా, బీజేపీలో ఉండే పేదలకు కూడా కావాలంటే వాళ్ళు ఒక్కసారి వెనక్కి తిరిగి వాళ్ళతో చర్చలు జరపమనండి.
రైట్
ఈ పీపీపీ పద్ధతిలో ఈ విధమైనటువంటి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని అందరూ ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ఇది వైసీపీ వాదన మాత్రమే కానే కాదు అనేటువంటిది తెలుగుదేశం కూటమి.
రైట్ అండి, ఓకే రైట్.